వరంగల్ నగరంలోని ప్రసిద్ధిగాంచిన భద్రకాళి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు మహోత్సవాలు మూడో రోజుకు చేరుకున్నాయి. మూడో రోజు అమ్మవారిని గాయత్రిమాత అలంకరణలో చతు స్థానార్చన, చంద్రఘంట దుర్గా అర్చనలు నిర్వహించి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశారు. దేవాలయానికి నగరం నలుమూలల నుండి వందలాది మంది భక్తులు పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు నాగరాజ్ శర్మ మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ప్రతి ఒక్కరికి కొలిచిన శుభములు కలిగి సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు.
అస్మాదమే ముక్తిరాజమే గిరిజమే పర్వతాశ్చమే
శరణం మమ. ఓరుగల్లు మహానగరములో స్వయంభూగా నూతన మణిద్వీపంగా రూపొందుతూ భక్తుల కొంగు బంగారు తల్లి శ్రీ భద్రకాళి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు నేడు మూడవ రోజుకు చేరుకున్నవి. మొదటి రోజు బాలాగాను, రెండవ రోజు అన్నపూర్ణేశ్వరిగాను దర్శనమిచ్చిన అమ్మ ఈరోజు గాయత్రి మాతగా దర్శనమిస్తుంది. ముక్తా విక్రమ హేమనీల ధవలచ్ఛాయే యుక్తై స్త్రీ క్షయే ముక్తాబిందు నిమగ్న రత్న మకుటాం తత్వార్థమపాత్మికాం గాయత్రీం వరదా భయాం అంకుశకశాం శుభ్రం కపాలం దదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తైర్వహంతిం భజే. అమ్మవారు వేదం చెప్పింది, గాయత్రిని మించిన మంత్రము లేదు, తల్లిని మించిన దైవము లేదు. కనుక గాయత్రి మాతగా ఎవరైతే అమ్మవారిని దర్శించి ఆరాధిస్తారో వారికి సాధకులుగా భక్తి వారికి చేసి అమ్మవారు జ్ఞాన వైరాగ్యములను అందజేస్తుంది. తల్లిని మించిన దైవం లేదు. తల్లిని పూజిస్తే అమ్మను పూజించినట్టే. గాయత్రిగా ఈనాడు దర్శనం చేసుకున్న భక్తులందరికీ కూడా చక్కటి విద్య ఉపాసన వారికి అమ్మవారు అందజేస్తుంది. భద్రకాళి శరణం మమ.